నమస్తే, KSS తెలుగు టైమ్స్కి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈ వీడియోలో ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ గురించి తెలుసుకుందాం, ముఖ్యమైనటువంటి వార్తల గురించి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అయితే ముందుగా ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి బ్యానర్ వార్తలు అంటే హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. పత్రికలపై పగబట్టి జగన్ సర్కార్ అండి, పత్రికలపై పగబట్టి పత్రికలపై పగబట్టిన వైకాపా, విలేకరులపై నిత్యం వేధింపులు, ఈనాడు కార్యాలయంపై కాటసాని అనుచరుల దాష్టీకం. కర్నూలు నడిబొడ్డున గంటపాటు బీభత్సం, తాళాలు బద్దలు కొట్టేందుకు యత్నం, ఈనాడుకు వ్యతిరేకంగా నినాదాలు. ఏ రోజు కూడా మన రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఒక కార్యాలయాలపైన దాడులకి తెగబడ్డటువంటి దాఖలాలు ఎక్కడా లేవన్నమాట ఇప్పటి వరకు కూడా. ఈ రౌడీ రాజకీయంలో, ఈ రౌడీ ప్రభుత్వంలో మాత్రమే ఈ రకంగా పత్రికా ఆఫీసుల పైన ఈ రకంగా దాడి చేయటం. మరి పోలీసులు ఏం చేస్తున్నారు? గంట పాటు కర్నూలు నడిబొడ్డున జరిగింది అంటే అక్కడ పోలీసుల వ్యవస్థ లేదా? ప్రధానమైనటువంటి కార్యాలయంలో నడి రోడ్డు పైన, కర్నూలు నడిబొడ్డున అనమాట. హత్యలకు వెనకాడని అధికార పార్టీ మూకలు, అక్రమాలను ప్రశ్నిస్తుంటే తట్టుకోలేకపోతున్న వైనం, దాడులకు ఉసిగొల్పేలా జగన్ వ్యాఖ్యలు, ఓటమి భయంతో అసహనం పెరిగిందని విశ్లేషకుల వ్యాఖ్యలు. ఇది చాలా దారుణంగా ఉన్నాయండి. జగన్ వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయి. పోలీసులు చూడండి, పోలీసులు కూడా కర్రలు తీసుకుని వచ్చారు, కానీ ఉపయోగం ఏంటి? ఈనాడు ఆఫీస్ పైన దాడి చేస్తున్నారు వాళ్ళు. మొన్న అమరావతిలో ఇసుక అక్రమ తవ్వకాలకు తెగబడుతున్న అధికార పార్టీ నాయకుల భాగోతాన్ని బయటపెట్టేందుకు వెళ్లిన news టుడే విలేకరి తేలప్రోలు పరమేశ్వరరావుపై వైకాపా మూకలు హత్యాయత్నానికి పాల్పడ్డాయి. అతన్ని అక్రమంగా నిర్బంధించి విచక్షణాకర విచక్షణారహితంగా కొట్టి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తామంటూ హెచ్చరికలు. నిన్న రాప్తాడులో వైకాపా నిర్వహించిన సిద్ధం సభలో ముఖ్యమంత్రి ప్రసంగం వినలేకపోతున్న వినలేక వెళ్లిపోతున్న జనాల ఫోటోలు తీస్తున్నందుకు ఆంధ్రజ్యోతి పత్రిక ఫోటో జర్నలిస్టు శ్రీకృష్ణపై వైకాపా శ్రేణులు జెండా కర్రలతో దాడికి తెగబడ్డాయి. వెంటాడి వెంటాడి మరీ కొడుతూ, కింద పడేసి కాలితో తొక్కుతూ తన్నుతూ అతన్ని చంపేందుకు యత్నించాయి.
ఇప్పుడు కర్నూలులో అరాచక శక్తిగా మారిన వైకాపా సీనియర్ నేత అక్రమాలు, అవినీతిని కళ్లకు కట్టేలా కథనం ప్రచురించినందుకు కాటసాని రామభూపాల్ రెడ్డికి జై అంటూ నినాదాలు చేసుకుంటూ వచ్చిన వందల మంది వైకాపా మూకలు కర్నూలులోని ఈనాడు కార్యాలయంపై దాడికి తెగబడ్డాయి. రాళ్లు విసిరి విధ్వంసానికి పాల్పడ్డాయి. కార్యాలయం లోపల చొరబడేందుకు ప్రయత్నిస్తూ బీభత్సం సృష్టించాయి. కుండీతో ఈనాడు తాళం పగలగొడుతున్న కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు చూడండి. మరి పోలీసులు అంటే కూడా భయం లేదండి వీళ్ళకి. ఇప్పుడు ఒకవేళ ఒక రౌడీ మోక ఎక్కడన్నా పరిగెడుతూ గొడవలు సృష్టించబోతున్నప్పుడు పోలీస్ సైరన్ వింటేనో, పోలీస్ విజిల్ వింటేనో, పోలీసు వస్తున్నారని తెలిస్తేనో అప్రమత్తమై పరిగెడతారు. కానీ ఇక్కడ చూడండి, పోలీసులు ఉన్నారు, పోలీసులు పట్టుకుంటారు, పోలీసులు ఏమన్నా చేస్తారేమో, జైల్లో పెడతారేమో అన్న భయం లేదు రౌడీ మూకలకి. ఎందుకంటే వైకాపా తరపుడే పనిచేస్తారు పోలీసులు అని చెప్పి వాళ్ళకి నమ్మకం. ఆ నమ్మకమే వాళ్ళని ఇలా తెగబడేలా చేస్తుంది. అదే పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటే ఆ చెత్త వెధవలు ఇలాంటి పనులు చేస్తారా? చేయరు. చూడండి, ఒక చేత్తో వైకాపా జెండా పట్టుకొని మరో చేత్తో ఈనాడు నగర కార్యాలయం పైకి రాయి రువ్వుతున్న ఆ పార్టీ కార్యకర్త వెధవలు. ఆ వెధవలకి పార్టీ నేతలు నేర్పుతున్నటువంటిది ఇది. వెధవల్లారా చూసి నేర్చుకుంటారా స్వామి, ఇలాంటి పనులు చేయకూడదు అని కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదా? సంస్కారం, మీ పెద్దల సంస్కారం నేర్పలేదా? రాబోయే ఎన్నికల్లో ఓడిపోతాననే భయంతోనే సీఎం జగన్ తన అనుచరులను రెచ్చగొట్టి దాడులు చేయిస్తున్నారు చంద్రబాబు. ప్రభుత్వ వైఫల్యాలు, వైకాపా నేతల అక్రమాలను బయటపెడుతున్నారనే అక్కసుతో మీడియా కార్యాలయాలపై దాడులు చేయడం గర్హనీయం. pawankalyan. పత్రికా స్వేచ్ఛను జగన్ ప్రభుత్వం హరిస్తుంది. ఉద్దేశపూర్వకంగానే జర్నలిస్టులు కార్యాలయాలపై దాడులు చేయిస్తుంది వైఎస్ షర్మిల. అది పరిస్థితి. ఈ రౌడీ రాజకీయ ఈ ప్రభు ఈ రౌడీ ప్రభుత్వం మనకొద్దు ఇక. ఆధునిక విద్యకు పెద్దపీట వేస్తున్న మోదీ. మార్చి తొమ్మిది తర్వాత లోక్సభ ఎన్నికల షెడ్యూల్. తెలుగు రైతు అధ్యక్షుడు మర్రెడ్డిపై దాడి. ఇసుక ఇనుపరాడ్లతో కొట్టిన వైద్యుడు, ఆయన సహాయకుడు. రెండు నెలలకే మడమ తిప్పిన ఆర్కే. మళ్లీ వైకాపా గూటికి చేరిన ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఆడంతేలండి. బొత్సాకు పోటీగా గంట. తెదేపా కొత్త వ్యూహం. తాజా మాజీ విద్యాశాఖ మంత్రుల సమరమేనా?
విద్యాశాఖ మంత్రుల సమరానికి విజయనగరం జిల్లా చీపురుపల్లి వేదిక కానుందా? తెదేపా వ్యూహం చూస్తే అలాగే కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో వైకాపా సీనియర్ నేత రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణను వచ్చే నెలలో ఢీ కొట్టాలంటే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావే సరైన అభ్యర్థి అని ఆ పార్టీ అధిష్టానం భావిస్తోంది. ఇంకొక మెయిన్ వార్త అండి, ఎస్జిటి పోస్టులకు బీఈడీ అభ్యర్థులా ఏ విధంగా అనుమతిస్తారు? బడి పిల్లలపై ప్రయోగాలు చేస్తామంటే కుదరదు. ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రాథమికంగా తప్పుపట్టిన హైకోర్టు. డిఎస్సి నోటిఫికేషన్పై స్టే ఇచ్చేందుకు సిద్ధపడ్డ ధర్మాసనం. హాల్ టికెట్లు జారీ చేయవద్దని వ్యాఖ్య. వివరాలు సమర్పించేందుకు సమయం కావా సమయం ఇవ్వాలని ఏజీ అభ్యర్థన. విచారణ నేటికి వాయిదా. ఎస్జిటి పోస్టులకు బీఈడీ అభ్యర్థులా? నిజంగానే కదా మరి, పిల్లలపై ప్రయోగాలు చేయొద్దంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి వీళ్ళు ఇచ్చినటువంటి డిఎస్సి అనేది బ్రేక్ పడే విధంగానే ఉంది. జగన్ అంతా ఫెయిల్డ్, ఫెయిల్ జగన్. అభిమానం ఓటుగా మారాలి. జనసేన తెదేపా ప్రభుత్వం రావాలి. జగన్ను అడ్డుకోవాలంటే పొత్తు తప్పనిసరి. పవన్ కళ్యాణ్. వైకాపా ప్రభుత్వాన్ని ఎన్నికల్లో ఓడిద్దాం. పంచాయతీ వ్యవస్థను జగన్ నాశనం చేశారు. మరోసారి అధికారంలో వస్తే సర్పంచ్ పదవులను రద్దు చేస్తారు. సీఎంను ఇంటికి పంపడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచ్ల సంఘం సమావేశంలో తీర్మానం. అది పరిస్థితి. జగనన్న పాపాలు, పంచాయతీలకు ఉరేసిన జిత్తుల మారి జగన్. ప్రాస భలే ఉంటుందండి వీళ్ళది. నాకు అందుకే ఈనాడు పేపర్ అంటే చాలా ఇష్టం. ఊసర వెళ్ళి తన భద్రత కోసం రంగులు మారుస్తోంది. జగన్ మాత్రం ప్రజలను, వ్యవస్థలను నాశనం చేసేందుకు అనుక్షణం ఒక కొత్త రంగు పులుముకుంటూనే ఉన్న ఉంటారు. గత పాలకులపై అక్కసు తలకెక్కించుకొని కక్షపూరిత చర్యలతో ఆంధ్రావనిలో పల్లె పొ పల్లె పట్టుగొమ్మలను నరికేశారు. పంచాయతీరాజ్ వ్యవస్థను అపహాస్యం చేశారు. పంచాయతీ పాలనకు పాతరేశారు. సర్పంచులు, కార్యదర్శుల అధికారులకు కోతేసి, ప్రకటనలతో పోతేసి, పంచాయతీ ఖజానాలను కాజేసి పల్లెలు గొల్లుమనేలా ప్రగతిని దూరం చేశారు. బా, ఏమి ప్రాసరా బాబా! ప్రాసతోనే చంపేస్తారండి పక్క వాళ్ళని ఈనాడు వాళ్ళు. సూపర్ ప్రాస. ఇదిగోండి, ఇది ఈనాడు కార్యాలయంపై దాడి. రాజ్యసభకు వైవి గొల్ల బాబురావు, రఘునాథ్ రెడ్డి ఎంపిక. నూజివీడు అసెంబ్లీ తెదేపా ఇన్ఛార్జిగా పార్థ పార్థసారథి. ఆల్రెడీ చెప్పాను కదండి, వైసీపీ ఎమ్మెల్యే. నిన్న మన డే news ఛానల్లో కూడా చేయటం జరిగింది. నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జిగా కొలుసు పార్థసారథిని నియమిస్తున్నట్లు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు సోమవారం ఓ ప్రకటనలో తెలిపారు. వైసీపీ ఎమ్మెల్యే అండి ఈయన.
దాడి అనారాగి అనాగరిక చర్య చంద్రబాబు. రాబోయే ఎన్నికల్లో ఓడిపోతాడనే భయంతోనే సీఎం జగన్ తన అనుచరులను రెచ్చగొట్టి మీడియా, ప్రతిపక్ష పార్టీల నాయకులపై దాడులు ప్రేరేపిస్తున్నారని తెదేపా అధినేత చంద్రబాబు ధ్వజమెత్తారు. ఓకే, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ధ్వజమెత్తారండి. అవన్నీ చదవాలంటే చాలా లెంగ్త్ అయిపోతుంది ఇప్పటికే. మరి పంచాయతీలకు ఉరేసిన జిత్తుల మారి జగన్. ఈ కథనాన్ని ప్రత్యేకంగా మరలా మన ఛానల్లో సపరేట్ వీడియో చేద్దాం. వైకాపా ప్రభుత్వాన్ని ఎన్నికల్లో ఓడిద్దాం. ఓకే, ఆరు ట్రంకు పెట్టెలు తెచ్చుకోండి, జయ బంగారం తీసుకెళ్ళండి. తమిళనాడు ప్రభుత్వానికి కోర్టు సూచన. తమిళనాడు మాజీ సీఎం జయలలితకు చెందిన ఇరవై ఏడు కిలోల బంగారు ఆభరణాలను తీసుకెళ్లేందుకు ఆరు ట్రంకు పెట్టెలు తెచ్చుకోవాలని బెంగళూరులోని సిటీ సివిల్ కోర్టు న్యాయమూర్తి మోహన్ సోమవారం తమిళనాడు ప్రభుత్వానికి సూచించారు. మార్చి ఆరు, ఏడు తేదీల్లో ఆభరణాలను తీసుకెళ్లేందుకు సిబ్బందితో రావాలని ఆదేశాలు జారీ చేశారు. జయలలిత ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారని రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో ఇక్కడ ప్రత్యేక న్యాయస్థానం గుర్తించింది. ఆమెకు వంద కోట్ల రూపాయల జరిమానా, నాలుగేళ్ల కారాగార శిక్ష విధించింది. జరిమానా వసూలు కోసం ఆమె ఆస్తులను విక్రయించాలని సూచించింది. ఆ సమయంలో జప్తు చేసుకున్న ఆభరణాలను బెంగళూరుకు తరలించి భద్రపరిచారు. తిరిగి ఇస్తున్న ఆభరణాల్లో ఇరవై కిలోలు విక్రయించి జరిమానా చెల్లించాలని న్యాయస్థానం ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వానికి సూచించింది. ఇది పరిస్థితి. డిఎస్సి వెబ్సైట్కు సర్వర్ సమస్య, ఫీజు చెల్లింపునకు చివరి గడువు నేడే. డిఎస్సి ప్రకటనలు జారీ చేశారండి. ఒకవైపు హైకోర్టు అయితే స్టే ఇవ్వటం జరుగుతుంది, అంటే ఈ రోజు తేలుతుంది స్టే ఇస్తుందా లేదా అనేది. ఈరోజే అభ్యర్థులు ఫీజు చెల్లింపు ఏదైతే అప్లికేషన్ పెట్టుకోవడానికి ఫీజు డేట్ ఉంటుంది కదా, అది ఈ రోజే చివరి డేట్. కానీ డిఎస్సి వెబ్సైట్ ఏదైతే ఉందో ఎప్పుడూ లేని విధంగా సర్వర్ లోపాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరి డిఎస్సి అభ్యర్థులు ఎంతవరకు సక్సెస్ అవుతారు, వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవడంలో ఎంతమంది సక్సెస్ అవుతారు అనేది వేచి చూడాల్సిందే. మరి ఈలోగా కోర్టు ఉత్తర్వులు ఏమిస్తుంది ఈరోజు అనేది కూడా మనకి ఆసక్తికరమైనటువంటి అంశం. సరే, నెక్స్ట్ అబద్ధాల పుత్రిక సాక్షి పత్రిక చదువుదాం. స్విస్కు పోటీగా కశ్మీర్. ఓకే, టెన్త్ ఏటా రెండు సార్లు సిబిఎస్ఈ టెన్త్ పన్నెండవ తరగతి పరీక్షలను ఏటా రెండు సార్లు నిర్వహించాలని నిర్ణయించినట్లు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చెప్పారు. ఎందుకని అలాగా?
ముంచెత్తుతున్న మాంద్యం, ఆప్ అభ్యర్థే మేయర్, చండీగఢ్ అనమాట. ఫ్యాక్ట్ చెక్, నిరుద్యోగంపై దగా కథ. నిరుద్యోగంపై దగా కథేంద్ర స్వామి, మీరు మిమ్మల్ని అందుకే అబద్ధాల పుత్రిక, జగన్ అబద్ధాల పుత్రిక సాక్షి పత్రిక. అర్థమైందా? జగన్ అబద్ధాల పుత్రిక సాక్షి పత్రిక. జగన్ సర్కార్పై మరోసారి అక్కసు వెల్లగక్కిన రామోజీ. సీఎం జగన్ అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే కొత్తగా ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల రెగ్యులర్ ఉద్యోగాలు సృష్టి. ఎక్కడ సృష్టి? రెగ్యులర్ ఉద్యోగాలు ఎందువల్ల సృష్టి అంటే వాలంటీర్లు రెగ్యులర్ ఉద్యోగాలా? మరి మా ప్రైవేట్ సైన్యం అని ఎలా చెప్తున్నారు వాళ్ళని? జనాల సొమ్ముతో జీతాలు ఇస్తూ మీ ప్రైవేట్ సైన్యంగా ఉపయోగించుకుంటారా? మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం. సుప్రీంకోర్టుకు నివేదించిన Reserve Bank of India section forty five ఎస్కు వ్యతిరేకంగా డిపాజిట్ల సేకరణ తప్పు. మార్గదర్శి ఇలాగే డిపాజిట్లు సేకరించి సేకరించింది. హైకోర్టులో ప్రతివాది కాకపోవడంతో అక్కడ ఈ విషయాలు చెప్పలేదు. లిఖితపూర్వకంగా పూర్తి వివరాలు ఇవ్వాలన్న సుప్రీంకోర్టు వాటి ఆధారంగా పూర్తి స్థాయి విచారణ జరుపుతాం. ఇరుపక్షాలకు స్పష్టం చేసిన ధర్మాసనం తదుపరి విచారణ ఏప్రిల్ తొమ్మిదవ తొమ్మిదవ తేదీకి వాయిదా. కేసు కోర్టు పరిధిలో ఉండగానే రెండు వేల కోట్ల రూపాయల వసూలు. అంతకుముందే చట్టవిరుద్ధంగా రెండు వేల ఆరు వందల కోట్ల సేకరణ. ఎక్కడా కూడా మార్గదర్శి మార్గదర్శి వాళ్ళు ఎవరైతే ఉంటారో మార్గదర్శిలో చేరేవాళ్ళు వాళ్ళకి ఎక్కడా కూడా ఎంత మటుకు అన్ని సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఏ లోపము జరగల. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్గదర్శి డిపాజిట్ దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నష్టం కలిగించేలాగా చర్యలు తీసుకుంటున్నారు. ఇంతమటికి ఏ ఒక్కళ్ళు కంప్లైంట్ ఇవ్వాల. మరి చూడాలి ఈ కేసు ఎటుపోతుంది, జనాల్ని ఎటువైపు నాశనం చేయడానికి వీళ్ళు పూనుకుంటారు అనేది. మార్గదర్శి కేసుల్లో కీలక మలుపంట. చదువులకు ఊతమిచ్చేలా కళ్యాణమస్తు. చదువులకు ఊతమిచ్చేలా కళ్యాణమస్తు కాదండి. ఇక్కడ పెళ్లి కానుక, చంద్రన్న పెళ్లి కానుక ఆల్రెడీ ఉంది. అక్కడ చదువుకి దీనికి లింక్ పెట్టల. ఇక్కడ ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కింద ఆర్థిక సాయం విడుదలైన అర్హులైన పదివేల నూట ముప్పై రెండు జంటలకు డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు మూడు కోట్లు జమ. దీనికల్లా ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకునే వెసులుబాటు కానీ ఏదైనా కానీ గ్రామ సచివాలయాల్లోనే ఉంది, ఓకే. కానీ పదవ తరగతి పాస్ అయితేనే ఈ డబ్బులు ఇస్తారా అంటే చదువులేని వాళ్ళు పెళ్లి చేసుకుంటే డబ్బులు ఎవరా? ఇంతకుముందు ఎక్కడ ఈ రూల్ లేదే. ఇది ఎందుకంటే మేము ఇస్తున్నామని చెప్తూనే కోత పెట్టడానికి ఇది ఒక మార్గం, అంతకుమించి ఏం లేదు, అంతే.
ఇంటర్ పరీక్షలకు సర్వం సిద్ధం. నేటి నుంచి హాల్ టికెట్లు జారీ. పదిహేను వందల యాభై తొమ్మిది సెంటర్లు సిద్ధం. ఒకటి నుంచి ఇరవయో తేదీ వరకు పరీక్షల నిర్వహణ. అన్ని పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు, పరీక్ష పేపర్పై సరి క్యూఆర్ కోడ్ ఎందుకు? టీడీపీలో సీనియర్ల సీట్లు గల్లంతు. కొన్ని చోట్ల చంద్రబాబు, కొన్ని చోట్ల పవన్ అభ్యర్థుల ప్రకటనలతో సీనియర్ల గగ్గోలు. అది మీ పార్టీలో కూడా జరుగుతుందిరా తృప్త్యా. సరే, నెక్స్ట్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ పేజీలో ఏముందో. ఇలా రాతలన్నీ బోతకాలు. చదువులకు ఊతమిచ్చేలా కళ్యాణమస్తు. వీళ్ళు మాత్రం భలే డప్పు కొట్టుకుంటారండి. నైపుణ్య శిక్షణ కేంద్రాలతో సత్ఫలితాలు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. పిఎం విశ్వకర్మ రిజిస్ట్రేషన్లో దేశంలోనే ఏపీ నెంబర్ వన్. మరి నైపుణ్య శిక్ష కేంద్రాలు అంటే స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలే కదా. మరి స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాల్లో ఎలాంటి ఎక్విప్మెంట్లు లేవు, అవకతవకలు జరిగినాయని కేసు పెట్టారు కదా. మరి నైపుణ్య కేంద్రాలు ఎక్కడి నుంచి వచ్చినాయండి? అబద్ధాల పుత్రిక. సరే, ఇవేనండి మెయిన్ వార్తలు సాక్షిలో వచ్చేసరికి. ఒక్కసారి ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. మోసాల మామ ఉత్తుత్తి ప్రేమ. విదేశీ విద్య దీవెన కాదు దగ. రెండేళ్లలో నూట పదహారు మందికే లబ్ధి లబ్ధి పెట్టిన ఖర్చు పదిహేను పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు. సమాచార హక్కుతో తేలిన నిజం. కానీ నాలుగు వందల ఎనిమిది మందికి నూట ఏడు కోట్లు ఇచ్చినట్టు గొప్పలు. టీడీపీ హయాంలో నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై మూడు మందికి లబ్ధి. బడుగులకు మూడు వందల ఎనభై రూ ఎనభై కోట్ల రూపాయలతో విదేశీ చదువులు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఉన్నత అవకాశం. ఇప్పుడు జగన్ ఎన్నైనా చెప్తాడండి, జనాలకు బుద్ధి లేదు. నూట పదహారు మందికే లబ్ధి అయితే నాలుగు వందల ఎనిమిది మందికి మేము లబ్ధి చేకూర్చామని చెప్తాడు, వినాలి. పదిహేను పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు అంటే పదిహేను కోట్ల అరవై తొమ్మిది లక్షలే ఖర్చు పెట్టాడు, కానీ నూట ఏడు కోట్లు ఖర్చు పెట్టామని చెప్తాడు, నమ్మాలి. అలా నమ్మిస్తాడు జగన్ జనాల్ని. అదేమంటే గొప్పగా నాలుగు ఆల్రెడీ నిన్న ట్విట్టర్లో ఒక అమ్మాయి ఇంగ్లీష్ గొప్పగా మాట్లాడుతున్నటువంటి అమ్మాయి నిన్న ఒకటి చెప్పింది. స్కూల్ తరపున వెళ్ళి మైక్ ఇచ్చినప్పుడు మేము మైక్ పట్టుకోకపోతే, మైక్ పట్టుకొని కరెక్ట్గా చెప్పకపోతే మాకు టీసీ ఇస్తారు కదా అని చెప్పింది. అంటే అర్థమైందా? వాళ్ళ చేత కూడా బలవంతంగా అబద్ధాలు చెప్పిస్తున్నారు స్కూల్ పిల్లల చేత కూడా. మాకు అంత గొప్పగా ఉంది, మాకు ఎంత గొప్పగా అమ్మ ఒడి పడిందని. కావాలి అంటే అవి నెక్స్ట్ వీడియో నేను ఒకటి చేసి చూపిస్తా అది.
అది ఆంధ్రజ్యోతి విలేకరులపై దాడి, విలేకరుపై దాడి, కర్నూలు ఈనాడు కార్యాలయంపై వైసీపీ దాడి. దాడులు తప్ప ఏమి లేవు వీళ్ళ ప్రభుత్వంలో. అల్లా పీచే మూడ్. టీడీపీ సీనియర్ నేత మర్రెడ్డిపై హత్యాయత్నం. లక్ష కోట్ల రూపాయల ఆస్తి ఉన్న అతి పేదవాడు జగన్. శంఖారావం సభలో మన lokesh బాబు. ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి విజేత. మార్చి తొమ్మిది తర్వాత ఎన్నికల షెడ్యూల్. అదండి ఎన్నికల షెడ్యూల్ ఉంది అసెంబ్లీ. ఏటా రెండుసార్లు బోర్డు బోర్డు పరీక్షలు. స్విస్ను మరిపి మరిపించేలా కశ్మీర్ భూమనకు భయపడుతున్నారా? ఓకే, అన్ని వార్తలు ఈనాడులో వార్తల్లాగే ఉన్నాయి. ఇదిగోండి, మార్గదర్శి కథనంపై సాక్షి ఒకటి రాసింది, ఈనాడు ఒకటి రాసింది. ఈ యాడ్లతోటి ప్రాణం పోద్దండి మరి. ఇదిగోండి ఈనాడు రాసిన కథనం. పన్నెండు వందల రోజులు ఏం చేశారు? మార్గదర్శిపై ఏపీ సర్ సర్కారుకు సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్న. విచారణ ఏప్రిల్ తొమ్మిదికి వాయిదా. మార్గదర్శి చిట్ ఫండ్ కేసుపై సుప్రీంకోర్టు మంగళవారం విచారణ జరిగింది. హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటే హెచ్యుఎఫ్ పేరుతో డిపాజిట్లు సేకరించడం చట్టవిరుద్ధమని రెండు వేల ఏడులో అప్పటి ప్రభుత్వం మార్గదర్శిపై కేసు నమోదు చేసింది. ఈ కేసులో రెండు వేల పద్దెనిమిది హైకోర్టులో మార్గదర్శి క్లీన్ చిట్ ఇచ్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై justice Deepa Dipankar Datta, justice K V Viswanathan, justice Sandeep మెహతాలతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ జరిపింది. ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వాన్ని ఉద్దేశించి ధర్మాసనంలోని న్యాయమూర్తులు మాట్లాడుతూ పన్నెండు వందల రోజుల వరకు ఏం చేశారని ప్రశ్నించారు. ఇంత ఆలస్యం వెనుక కారణాలు ఏంటన్నారు. మార్గదర్శి తరపున అభిషేకమును సింఘ్వి అభిషేక్ మను సింఘ్వి, హరీష్ సాల్వే, సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా మార్గదర్శి రెండు వేల కోట్ల రూపాయలు చందాదారుల దగ్గర నుంచి వసూలు చేసిందని ఏపీ ప్రభుత్వం తరపు కేసును సంబంధించి మార్గదర్శి చందాదారులకు డబ్బులు తిరిగి చెల్లించేశామని ఆ సంస్థ తరపున సింఘ్వి అన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం పన్నెండు వందల రోజులుగా ఆలస్యం జరిగిందని. ఇక్కడ ఏం లేదండి, యాక్చువల్గా అక్కడ ఏం జరగదు.
కోర్టు ప్రభుత్వం వైపు ఏం ఉండదు నాకు తెలిసి. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా ఏమైనా ఉన్నాయా ఒకసారి చూద్దాం. ప్రభుత్వ పెద్దలకే పెద్ద కానుక. యాడ్లు వచ్చినాయంటే మళ్ళీ ఓకే అండి. ఎంత మట్టుకే మెయిన్ హెడ్లైన్స్ వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.